సన్షైన్ హై స్కూల్లో భోజన విరామం అనేది రోజులో అత్యంత ఉత్సాహభరితమైన సమయం. విద్యార్థులు చిలిపిగా మాట్లాడుకుంటూ, నవ్వుకుంటూ, తమ భోజనాన్ని ఆస్వాదిస్తూ సందడి చేస్తారు. ఈ గందరగోళంలో అర్జున్ అనే చురుకైన బాలుడు తన అనంతమైన జోకులు మరియు తీక్షణమైన బుద్ధితో అందరి దృష్టిని ఆకర్షించేవాడు. కానీ అతనికి ఒక చెడు అలవాటు ఉండేది. అతను ఎప్పుడూ తినడంలో తొందరపడేవాడు. గొట్ అన్నం బాగా నమలకుండా మింగుతూ తినేటప్పుడు కూడా తన స్నేహితులతో మాట్లాడటం, ఆటలాడటం అతని అలవాటు. తినడమేంట్రా, ఇంకా గేమ్స్ ఆడాల్సింది ఉండగా అని అర్జున్ తరచుగా అనేవాడు. అతను రికార్డు సమయంలో తన భోజనాన్ని ముగించినప్పుడు అతని స్నేహితులు కూడా నవ్వుతూ, అతనికి సహకరిస్తూ, అతని వేగాన్ని చూసి ఆశ్చర్యపడి చప్పట్లు కొట్టేవారు. ఒకరోజు మధ్యాహ్నం అర్జున్ తన క్రికెట్ ప్రాక్టీస్ గురించి నవ్విస్తూ చెప్పడం మొదలుపెట్టాడు. అంతలోనే అతని మాట ఆగిపోయింది. అతని ముఖం ఎర్రగా మారింది. అతను ఉక్కిరిబిక్కిరవడంతో అతని చేతులు గొంతుకు వెళ్లాయి. అతను ఊపిరి అందక తటపటలాడుతున్నాడు. ఆ అర్జున్ శ్వాస తీసుకోలేకపోతున్నాడు అని ఒక విద్యార్థి అరుస్తూ బిగ్గరగా అన్నాడు. నిమిషాల్లోనే మిస్ మీనా అక్కడికి వచ్చి అర్జున్కు ప్రథమ చికిత్స చేసింది. కొద్దిసేపటికి గొంతులో ఇరుక్కున్న ఆహారపు ముక్క బయటపడింది. డొట్ అర్జున్ కష్టంగా ఊపిరి పీలుస్తూ కూర్చున్నాడు. అతని కళ్లల్లో నీళ్లు నిండిపోయాయి. మొత్తంగా కెఫెటేరియా మౌనంగా మారింది. అందరూ భయంతో అర్జున్ను చూడటం మొదలుపెట్టారు. మిస్ మీనా అతని వద్ద కూర్చుని మృదువుగా చెప్పింది, అర్జున్, భోజనం రేసు కాదు. అది మన శరీరాన్ని సంరక్షించడానికి చేసే పని. నెమ్మదిగా తినడంలో మనకు ఏమీ కోల్పోవాల్సిన అవసరం లేదు. ఇది నెమ్మదిగా అనిపించవచ్చు, కానీ ఇది దీర్ఘకాలంలో చాలా ప్రభావవంతమైనది మరియు ఆరోగ్యకరమైనది. డొట్ ఇవాళ నీకు ఎలాంటి అనుభవం ఎదురైందో చూసావు కదా. డొట్ ఆమె ఒక క్షణం ఆగి, మనం కుందేలు, తాబేలు కథను కూడా గుర్తుంచుకోవాలి. కుందేలు పందెంలో వేగంగా ముందుకు పరుగెత్తి తాను త్వరగా గెలుస్తానని భ్రమపడింది. కాని తాబేలు నెమ్మదిగా, స్థిరంగా ముందుకు సాగి చివరికి పందెంలో గెలిచింది. ఎందుకంటే తాబేలు తొందరపడకుండా తన లక్ష్యంపై మాత్రమే దృష్టి పెట్టింది. ఆహారాన్ని నెమ్మదిగా మరియు ప్రశాంతంగా తినడం తాబేలుని చూపించిన విధానం లాంటిదే. అది మెల్లగా అనిపించవచ్చు, కానీ దీర్ఘకాలంలో అది ఎంతో ప్రభావవంతంగా ఉండి ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది అని వివరించింది. దట్ అర్జున్ తలవంచి ఆమె మాటలను శ్రద్ధగా విన్నాడు. ఆ రాత్రి అర్జున్ ఆ సంఘటన గురించి ఆలోచించకుండా ఉండలేకపోయాడు. మిస్ మీనా చెప్పింది నిజమే అయ్యుండొచ్చు అని అతను అనుకున్నాడు. నేను నా ఆరోగ్యాన్ని పట్టించుకోవడం మొదలుపెట్టాలి. డొట్ మరుసటి రోజు మధ్యాహ్నం అర్జున్ అసాధారణంగా ప్రవర్తించాడు.
సాధారణంగా అతను టిఫిన్ బాక్స్ తెరిచిన వెంటనే నవ్వుతూ జోకులు మొదలు పెడతాడు. కానీ ఆ రోజు అతను గట్టిగా నిర్ణయించుకుని టేబుల్ మీద ప్రశాంతంగా కూర్చొని తన ఆహారాన్ని గమనించాడు. ఫోన్ మరియు జోకులను ఒక ప్రక్కకు పెట్టి ఒక్కొక్క ముద్దను జాగ్రత్తగా నములుతూ తినడం ప్రారంభించాడు. అతని స్నేహితులు ఆశ్చర్యపోయారు. ఏం అర్జున్, ఇంత శాంతంగా ఎందుకు ఉన్నావు? మన ఫన్నీ కింగ్ ఏమైపోయాడు అని రవి గేలి చేశాడు. అర్జున్ నవ్వి, రాత్రి నేను ఓ కొత్త పాఠం నేర్చుకున్నాను. ఇప్పుడు నుంచి నెమ్మదిగా తింటాను. నిన్నటి అనుభవం ఎవరికి కూడా రావద్దనుకుంటున్నాను అని చెప్పాడు. ఒట్ స్నేహితులు మొదట నవ్వారు. కాని అర్జున్ పట్టుదల చూసి ఆశ్చర్యపడ్డారు. ఆ రోజు భోజనం తరువాత అర్జున్ అసాధారణంగా తేలికగా, ఉల్లాసంగా ఫీలయ్యాడు. కొన్ని రోజుల్లో అర్జున్లో ఈ మార్పు అందరి దృష్టిలో పడింది. అతను ఇక తన ఆటలు ఆపి భోజనానికి సమయం కేటాయించడం ప్రారంభించాడు. అతనికి స్పష్టంగా తేడా కనిపించింది. ఇప్పుడు నాకు ఉబ్బిన కడుపు లేదు, మధ్యాహ్నం సోమరితనం లేదు, కేవలం శక్తి మరియు సంతృప్తి మాత్రమే అని తన స్నేహితులకు చెప్పాడు. రవి అతని వద్దకు వచ్చి, సరే అర్జున్, నీ మ్యాజిక్ ఫార్ములా ఏమిటి? నెమ్మదిగా తినడంలో పెద్ద విషయం ఏమిటి అని అడిగాడు. అర్జున్ వివరించాడు, మీరు తొందరపడి తింటే మీ కడుపు సరిగ్గా జీర్ణించుకోవడానికి సరిపడా సమయం దొరకదు. మీరు ఎప్పుడు అతిగా తిన్నారో మీకు తెలియదు. నెమ్మదిగా తినడం ఆహారాన్ని ఆస్వాదించడానికి మరియు మీ శరీరాన్ని సంతోషంగా ఉంచుతుంది. రవి దాన్ని ప్రయత్నించాలని నిర్ణయించుకున్నాడు. ఒక వారంలో అతను తేడా గమనించాడు. త్వరలో రవితో పాటు వారి సమూహంలోని ఇతర విద్యార్థులు అర్జున్ ఉదాహరణను అనుసరించడం ప్రారంభించారు. అర్జున్ మంచి అలవాట్లకు ఆదర్శంగా మారాడు. ఇంట్లో కూడా అతనిలో వచ్చిన మార్పును చూసి అతని తల్లిదండ్రులు ఆశ్చర్యపోయారు. ఒట్ ఒక సాయంత్రం అర్జున్ తన తల్లితో చెప్పాడు, నాకు ఇప్పుడు ఆరోగ్యం బాగా అనిపిస్తోంది. నేను ముందు కన్నా ఎక్కువ శక్తివంతంగా ఫీలవుతున్నాను. డొట్ తల్లి చిరునవ్వుతో, మంచి అలవాట్లు, ముఖ్యంగా ఆరోగ్యానికి సంబంధించినవి చిన్నప్పుడే ప్రారంభం కావాలి. నీలో వచ్చిన ఈ మార్పు చూసి నాకు ఎంతో గర్వంగా ఉంది అర్జున్ అని అతనిని ప్రశంసించింది. డొట్ అర్జున్ తమ్ముడు కూడా అతన్ని అనుసరించడం ప్రారంభించాడు. ఆమె ఇద్దరు కొడుకులు ఆరోగ్యకరమైన భోజన అలవాట్లు అలవర్చుకున్నారని వారి తల్లి ఆ దృశ్యాన్ని గర్వంతో చూసేది. అర్జున్లో ఈ మార్పు చూసిన తరువాత.
మిస్ మీనా తన క్లాస్కు ఒక ముఖ్యమైన పాఠం నేర్పాలని నిర్ణయించింది. ఆహారాన్ని ఆస్వాదిస్తూ తినడం గురించి వివరించింది. అసెంబ్లీలో ఆమె అన్నది, తినేటప్పుడు ఫోన్లు పక్కన పెట్టండి. డొట్ ప్రతి ముద్దను బాగా నమిలి తినండి. అలవాటుగా ఆహారాన్ని నెమ్మదిగా తినడం అభ్యాసం చేసుకోండి. డొట్ మనకు లభించిన ఆహారం పట్ల కృతజ్ఞత చూపండి. డొట్ అర్జున్ కథ స్కూల్లో అంతటా వ్యాప్తి చెందింది. విద్యార్థులు కొత్త అలవాట్లను స్వీకరించడం మొదలుపెట్టారు. అందరికీ అర్థమైంది, భోజనం తినడం కేవలం కడుపు నింపుకోవడమే కాదు. ఇది మన శరీరం మరియు మనస్సును సంరక్షించుకునే సమయం. ఆ సమయం మన ఆరోగ్యానికి ఎంత ముఖ్యమో అర్జున్ తేల్చి చెప్పాడు. డొట్ పాఠం: నెమ్మదిగా తినడం ఆరోగ్యానికి మంచిది. పయనంలో త్వరపడకపోతే మనం గమ్యానికి ఖచ్చితంగా చేరుకుంటాం. అలా కాకపోతే కుందేలు లాగే ఫలితం ఉంటుంది.